అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నది G+1 building యొక్క ఫస్ట్ ఫ్లోర్లో ఈ యొక్క లివింగ్ స్పేస్ అండి. ఇదంతా లివింగ్ ఏరియా. ఇటువైపు నుంచి చూసినట్లయితే ఇలా ఉంటుందండి. మనకు master bedroom and children bedroom వెళ్ళడానికి ఇక్కడ ఇలా ఒక డిజైన్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా fall ceiling with proper LED lights, ventilation, shelves కూడా అన్ని ప్రొవైడ్ చేశారండి. ఇలా మాస్టర్ బెడ్రూమ్ని డిజైన్ చేశారు విత్ వాష్రూమ్. గెస్ట్లు ఎవరన్నా వస్తే యూస్ చేసుకోవడానికి ఇండియన్ స్టైల్లో ఒకటి ఎక్స్ట్రాగా వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి ప్రాపర్గా ఫాల్ సీలింగ్ అండ్ మంచి సెల్ఫ్స్తో సూపర్గా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇలా డిజైన్ చేశారండి. ఈ ఏరియా వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇలా డైనింగ్ ఏరియా అనేది ఇటువైపు ఇలా డిజైన్ చేశారు. ఇది డైనింగ్ ఏరియా. ఇటు వెళ్ళినట్లయితే ఇదంతా కూడా నాకు కిచెన్ ఏరియా అనేది ఇలా ఇచ్చారండి. కిచెన్ కూడా మంచి ప్రాపర్ సెల్ఫ్స్తో మంచి బాటంలో కూడా మంచి స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటువైపు చూసినట్లయితే దేవుడి కోసం అనేది మంచిగా ఒకటి క్యాబినెట్ కూడా ఇచ్చారండి. మంచి డోర్స్తో ఇచ్చారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి 163 Sq.Yards, locate అయి ఉన్నది Medipally Sai Aishwarya colony road number 14లో అండి. ఇది G+1 building అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1 crore 55 lakhs అండి, నెగోషియబుల్. ఇది రోడ్డుకి వెరీ క్లోజ్గా ఉంటుందండి. హైదరాబాద్ హైవేకి వచ్చేసి 2 కిలోమీటర్స్లో ఉంటుందండి. ఇది ప్రాపర్టీ. Thank you.